హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి విజయ నిర్మల గారి గురించి మాట్లాడుకుందామండి. విజయ నిర్మల గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి ఇరవైన జన్మించారు. ఆమె తల్లి పేరు శకుంతల. అన్నదమ్ములు వసంతరావు, సంజీవరావు. వీరు నరసరావుపేట పాతూరులో ఉండేవారు. విజయ నిర్మల గారు చిన్నతనంలో రాజుగారి కోటలో విక్టోరియా హాల్లో నృత్య ప్రదర్శన ఇచ్చారు. వీరి కుటుంబం చెన్నైలో స్థిరపడ్డారు. విజయ నిర్మల భారతీయ నటి, దర్శకురాలు మరియు నిర్మాత. తెలుగు, తమిళ, మలయాళం రెండు వందల చిత్రాలు పైగా నటించారు. నలభై నాలుగు చిత్రాలకు దర్శకత్వం వహించారు విజయ నిర్మల. ప్రపంచంలో అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలుగా ఆమె గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చేరింది. రెండు వేల ఎనిమిదిలో విజయ నిర్మల గారికి తెలుగు సినిమా జీవిత తెలుగు సినిమా జీవితకాల సాఫల్యానికి రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మీనా చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ గారు, విజయ నిర్మల నటించారు. ఈ చిత్రానికే తొలిగా ఆమె దర్శకురాలుగా మొదలుపెట్టారు సినిమాలు. వీరిద్దరి కాంబినేషన్లో కృష్ణ విజయ నిర్మల నటించిన నలభై ఏడు చిత్రాలు నటించారు కృష్ణ, విజయ నిర్మల. అలాగే ఎన్టీఆర్ గారితో, నాగేశ్వరరావు గారితో, శోభన్ బాబు గారితో ఇంకా పలు చిత్రాల్లో చాలామందితో నటించారు విజయ నిర్మల. అయితే పాండురంగ మహత్యంలో బాలనటిగా కృష్ణుడు వేషం వేశారు విజయ నిర్మల. అల్లూరి సీతారామరాజులో ఒక పాట ఉంటుంది చూసారా, వస్తాడు నారాజు ఈరోజు, చాలా బాగుంటారండి ఆ పాటలో విజయ నిర్మల గారు. చాలా నచ్చుద్ది నాకు ఆ పాట. ఇదండి విజయ నిర్మల గారి గురించి. ఆమెకి ఒక కొడుకండి, ఆయన నటుడు. ఆయన పేరు, ఆ నటుడు పేరు నరేష్. చిత్రం భళారే విచిత్రంలో లేడీగా లేడీ వేషం వేశారు నరేష్. అచ్చం విజయ నిర్మల గారి లాగానే ఉన్నారు నరేష్. ఇప్పటికే ఆయన పలు చిత్రాలను నటిస్తున్నారు నరేష్. ఇదండి విజయ నిర్మల గారి గురించి మనం నాకు తెలిసినవి. మీకు ఏమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.